సభాధ్యక్షులు మిత్రులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, జిల్లా అధ్యక్షులు వారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అందరి మార్గదర్శకులు ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, కృష్ణమోహన్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం. చట్టం సంబంధించిన విషయాలన్నీ పెద్దలు వివరిస్తారు. అది ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారన్న విషయాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఒక అనేకమైన చట్టాలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. జిఎస్టీ కావచ్చు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% రిజర్వేషన్ ఇవ్వటం కావచ్చు, ఏదైతే పేదలు ఎవరికైతే రిజర్వేషన్ ఫలాలు అందట్లేదో వాళ్ళకి, అలాగే మహిళా రిజర్వేషన్ కావచ్చు, ఎన్ని విస్తృతమైనటువంటి ప్రజానికాని యొక్క జీవితాల్ని మలుపు తీసిన చట్టం. అలాగే వక్ఫ్ చట్టం 2025 కూడా కోట్లాది మంది పేద బడుగు బలహీన ముస్లిం వర్గాలు, ప్రత్యేకంగా బీసీ ముస్లింలు, పస్మందాలు, అగాఖానీలు, బోరాలు, అలాగే మహిళలు, పిల్లలు, వారి చదువు, ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, ఎన్ని విషయాల్లో ఒక విప్లవాత్మకమైన మార్పు రాబోతుంది. ఈ మార్పు వస్తుంది అంటే ఎవరికో దెబ్బ తగులుతుంది. ఆ 3% ఇందాక పెద్దలు చెప్పారు. వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో లక్షలాది ఎకరాలు ఉన్నప్పటికీ, ఆదాయం కూడా ఎంతో రావాల్సి ఉన్నప్పటికీ ఎంతో అవినీతి పాలైపోయి ఏ పేద ముస్లింకి ఆ యొక్క ఫలాలు అందట్లేదు. పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, లేకపోతే పిల్లలకి ఉచిత శిక్షణ కానీ, విద్య కానీ, వైద్యం కానీ అందట్లేదు. అలా అందించే విధంగా మార్పు చేశారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అనేకమైనటువంటి ముస్లిం వర్గాల నుంచి వచ్చిన రిప్రజెంటేషన్స్, ఒక 11 సంవత్సరాలుగా ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఎన్ని అనేక రిప్రజెంటేషన్స్ వస్తున్నాయి, ఎన్ని దృష్టిలో పెట్టుకుని చేశారు. అయితే దీని మీద ప్రతిపక్ష పార్టీలు, కోనా లౌకికవాదులు ఎవరైతే ఆ బోర్డులో కొంతమంది ముతావలీలు, మౌల్వీలు, ముల్లాలు కొంతమందితో కలిసి ఎవరైతే ఇప్పుడు దాకా అడ్డంగా బొక్కేస్తున్నారో గజ దొంగలుగా, వీళ్ళందరూ వాళ్ళతో కలిసి ఒక తప్పుడు ప్రచారం ముస్లిం సామాజిక వర్గ ప్రజల్లో ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏంటి? మా యొక్క దర్గాలు లాగేసుకుంటారు, మా కబ్రిస్తాన్ లాగేసుకుంటారు, మా మస్జిద్లు లాగేసుకుంటారు, భూములు లాగేసుకుంటారు, ఎన్ని తప్పుడు ప్రచారాలు. ఏ రకంగా మనందరం పౌరసత్వ సవరణ చట్టం వచ్చినప్పుడు ఆ చట్టం యొక్క ఫలాలు, ఆ చట్టం యొక్క ఉపయోగత మన ఇంటింటికి వెళ్ళి వివరించామో, ఈరోజు ఈ సమావేశం కూడా అనేక మంది ముస్లింలు రమ్మన్నారు. మన జిల్లా కమిటీ సభ్యులు, వక్ఫ్ కమిటీ సభ్యులు కొండలరావు గారు కానీ, శ్రీదేవి గారు, శ్రీనివాస్ గారు కానీ ఎవరు రాలేకపోయారు. రకరకాల కారణాలు, వాళ్ళ పెద్దలు వాళ్ళు రాయవలు ఏ కారణాలు. మనం వచ్చే 10 రోజులు మే 10వ తారీఖు వరకు వచ్చే 2 రోజుల్లో మనకి మన జిల్లాకి 6000 కరపత్రాలు వస్తాయి.
ఆ 6000 కరపత్రాలు మండల వారీగా ఇవ్వడం జరుగుతుంది. మన ఏరియాలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మనమందరం కలిసి ఏ రకంగా పౌరసత్వ సవరణ చట్టం విషయంలో ఇంటింటికి వెళ్ళి తెలియజేసి ఆ చట్టం ఒక ఉపయోగం, ఇది ముస్లింకి పౌరసత్వం పోతుందని వాళ్ళ ప్రచారం, కాంగ్రెస్ కమ్యూనిస్టు కోరా మేధావులు అర్బన్ నక్సలైట్లు వీళ్ళందరూ మిమ్మల్ని అంతా కాన్సన్ట్రేషన్ క్యాంపులో పెడతారని ప్రచారం చేశారు. మనం ఏ రకంగా వెళ్ళి అది తప్పు అని చెప్పామో ఇప్పుడు కూడా మనందరం ఒక సైనికులు, సుష్టమైన సైనికులుగా ఆ యొక్క కరపత్రాలు తీసుకొని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి చెప్పి ఏదైతే మీకు చెప్తున్నారో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అదంతా అబద్ధం అని చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ రకమైన బాధ్యత తీసుకునే విధంగా మన జాతీయ నాయకత్వం, మన జేపీ నడ్డా గారు వక్ఫ్ సుధార్ జనజాగరణ అభియాన్ అంటే వక్ఫ్ సవరణ చట్టం ప్రజా అవగాహన కార్యక్రమాలు అని చెప్పి దేశవ్యాప్తంగా మొదలుపెట్టాం. అన్ని రాష్ట్రాలు చేస్తున్నాం. మనం కూడా మన రాష్ట్రంలో ఇప్పటి వరకు 5 జిల్లాల్లో ఇటువంటి సదస్సులు నిర్వహించుకున్నాం. ఇది 6వ జిల్లా. అలాగే కరపత్రాలు కూడా మన జిల్లాలో కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఏదైతే మనకి ఇచ్చారు ఇప్పటి వరకు 300 కరపత్రాలు చేస్తున్నాం. అలాగే మిగతా జిల్లాలో కరపత్రాలు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అలాగే చిన్న చిన్న ఒక 10 మంది 15 మంది ముస్లిం మహిళలతో కూర్చోబెట్టి మన మహిళా మోర్చా నాయకులు వాళ్ళతో మాట్లాడి ఏ రకంగా మీకు లబ్ధి చేకూరుతుంది, ఏ రకంగా మీరు బోర్డులో సభ్యులు కాబోతున్నారు, ఇవన్నీ వాళ్ళు వివరించాలి. సో మే 10వ తారీఖు వరకు మనం ఆ కార్యక్రమం చేయాలి. అందుకే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఇక్కడ ఏదో ఇదేదో చట్టం మనకు సంబంధం లేదు, మనకు కాదు అనుకోవద్దు. ప్రతి విషయాన్ని పెద్దలు చెప్పే ప్రతి విషయాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్నాక మనం రేపు గ్రామ స్థాయిలో వెళ్ళాలి, వెళ్ళి చెప్పాలి. ఏదైతే వారు ఒక తప్పుడు నిర్ణయం ఇస్తున్నారో దానికి ధీటైన సమాధానం మనం చెప్పవలసిన అవసరం ఉంది. అందుకని మీరందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి శ్రద్ధగా వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.